ఆలయం ఆధ్యాత్మికతకు నెలవు. ఆలయంలో అడుగు పెట్టగానే మది ఆధ్యాత్మిక చింతనలో మమేకమైపోవాలి. అలాంటి ఆలయాలు ఎన్నో మన దేశంలో ఉన్నాయి. అటువంటి ప్రముఖ ఆలయాల్లో తమిళనాడులోని వేలూరు సమీపంలో గల శ్రీపురం స్వర్ణ దేవాలయం ఒకటి. పదిహేను వందల కిలోల స్వచ్ఛమైన బంగారంతో నిర్మించబడ్డ అపురూప ఆలయం ఇది. స్వర్ణ ఆలయం అంటే అందరికీ అమృత్సర్లోని ఆలయమే గుర్తుకు వస్తుంది. అయితే ఈ స్థాయిలోనే శ్రీపురంలో బంగారు ఆలయం కొలువు తీరింది. శ్రీ లక్ష్మీనారాయణి అమ్మవారి స్వర్ణ దేవాలయంలా భక్తుల నీరాజనాలు అందుకున్న ఈ ఆలయ విశిష్టత ఇప్పుడు తెలుసుకుందాం. ఒక వ్యక్తి మహాసంకల్పమే ఈ ఆలయ నిర్మాణం. ఆలయ నిర్మాణం వెనుక ఉన్న ఆ మహోన్నత వ్యక్తి శక్తి అమ్మ. శక్తి అమ్మ అసలు పేరు సతీష్ కుమార్. ఆయన సొంత ఊరు శ్రీపురం సమీపంలోని వేలూరు. సతీష్ కుమార్ తండ్రి ఒక మిల్లు కార్మికుడు, తల్లి ఒక ఉపాధ్యాయురాలు. సతీష్ కుమార్ కి చిన్నప్పటి నుంచే దైవభక్తి ఎక్కువ. అందుకే ఆలయాలు, పూజలు, యాగాగ్నాదులతో ఎక్కువ సమయం గడిపేవారు. ఆయన తన పదహారవ ఏట శక్తి అమ్మగా తన పేరు మార్చుకుని పంతొమ్మిది వందల తొంభై రెండులో నారాయణి పీఠాన్ని నెలకొల్పారు. ఆయన రోజులాగానే ఓ రోజు బస్సులో వెళ్తుంటే వేలూరు దగ్గరలోని శ్రీపురం వద్ద ఆకాశం నుంచి ఓ వెలుగు కనిపించిందని, ఆ వెలుగులో మహిమాన్వితమైన నారాయణి దర్శనమిచ్చిందని స్థానికులు చెబుతారు. నాటి నుంచి నారాయణి పీఠంలో నారాయణి అనగా మహాలక్ష్మి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాలు చేపట్టారు. ఆ తర్వాత నేడు భక్తులకి కనిపిస్తున్న ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయ నిర్మాణానికి సుమారు ఏడేళ్ల సమయం పట్టింది. అమృత్సర్లోని golden temple నిర్మాణానికి పదేళ్ల సమయం పట్టగా దీనికి ఏడేళ్లలోనే పూర్తి చేసి రెండు వేల ఏడు ఆగస్టులో ప్రతిష్టా కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. వంద ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ స్వర్ణ దేవాలయాన్ని పదిహేను వందల కిలోల స్వచ్ఛమైన బంగారంతో తయారు చేశారు. ఇక ఈ ఆలయం కూడా అమృతసర్లోని ప్రసిద్ధి చెందిన golden temple ని పోలి ఉంటుంది. ఇక్కడ కూడా అమృత్సర్ తరహాలో భారీ చెరువు ఉంటుంది. ఇక్కడి ఆలయంలో స్తంభాలు, వాటిపై ఉన్న శిల్పకళ, గోపుర విమానం, అర్ధమండపం, అలాగే శటగోపం అన్నీ కూడా బంగారంతో చేసినవే. ఈ ఆలయ నిర్మాణానికి సుమారు ఆరు వందల కోట్ల రూపాయల ఖర్చు చేస్తున్నట్లు చెబుతారు. స్తంభాలు, శిల్పాలను మొదట రాగి తాపడం చేసి ఆ తర్వాత బంగారు రేకుల్ని తొమ్మిది పొరల్లో వేసి శిల్పాలని తీర్చిదిద్దారు. అమ్మవారి విగ్రహాన్ని గ్రానైట్తో రూపొందించి బంగారు తొడుగుతో అలంకరించారు. ఇక మొదట ఈ ప్రాంతం తిరుమలై కొడిగా ప్రసిద్ధి చెందిన మహాలక్ష్మి ఆలయాన్ని నిర్మించిన తరువాత శ్రీపురంగా మార్చారు. ఆలయ ప్రాంగణంలోకి అడుగు పెట్టగానే ప్రత్యేక మండపం, ఫౌంటైన్లు భక్తుల దృష్టిని ఆకర్షిస్తాయి. మండపం కుడివైపు నుంచి ఆలయం లోపలకు వెళ్లి ఎడమవైపు నుంచి బయటకు వచ్చేలా ఏర్పాటు చేశారు. మనిషి తన ఏడు జన్మల్ని దాటుకుని చివరకు ముక్తిని పొందుతాడనేందుకు చిహ్నంగా ఆలయంలోకి వెళ్లేందుకు ఏడు ద్వారాలను ఏర్పాటు చేశారు. ఆలయంలో అమ్మవారు వజ్ర వైడూర్యాలు, ముత్యాలు, ప్లాటినంతో రూపొందించిన నగలు, ఇలా ఈ స్వర్ణ కవచాలు కిరీటంతో స్వర్ణ తామరపై దర్శనమిస్తుంది. పసిడి కాంతులతో మెరిసే అమ్మవారిని దర్శించుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధించి సంతోషప్రదమైన జీవితం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఇక్కడ మరో విశేషం ఏంటంటే మిగిలిన ఆలయాల తరహాలో దర్శనం విషయంలో ప్రత్యేక విభాగాలు లేవు. భక్తులు అందరూ కూడా క్యూ లైన్లో వెళ్లి అమ్మవారిని దర్శించుకోవాల్సిందే. ఆలయ దర్శనం ముగించుకుని బయటకు వచ్చే వారికి అమ్మవారి దివ్యమంగళ స్వరూపం గోడలపై కనిపించే గ్రంథాల దివ్య జ్ఞానాన్ని ప్రసాదిస్తాయని భక్తులు నమ్ముతారు. పచ్చని కొండల పాదాల దిగువన కొలువైన ఈ ఆలయం రాత్రిపూట కూడా మెరిసేలా ఏర్పాటు చేసిన లైటింగ్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. అలాగే ఆలయం వెలుపలి వైపు నక్షత్రం రూపంలో ఉంటుంది. ఈ స్వర్ణ దేవాలయం ప్రాహారం మన దేశ పార్లమెంటును పోలి ఉండటం మరో విశేషం. ఈ స్వర్ణ దేవాలయాన్ని శ్రీ లక్ష్మీనారాయణ్ golden temple అని కూడా అంటారు. ఈ ఆలయం ఆకారం శ్రీ యంత్రంలా కనిపిస్తుంది. దానివల్ల దాని ఆలయ అందం మరింత పెరుగుతుంది. ప్రధాన ఆలయం నుండి ఆలయ ప్రవేశ ద్వారం వరకు సుమారు రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ దారిలో పచ్చదనం పరవళ్లు తొక్కుతూ మదిని మైమరిపిస్తుంది. ఇక్కడ శ్రీపురం స్పిరిచువల్ పార్కు కూడా ఉంటుంది. ఆలయంలోని కిరీటం మన భారతీయ నిర్మాణంలో ఇప్పటి వరకు చూడని డిజైన్లో అత్యంత ఆకర్షణీయంగా ఉంటుంది. సాంప్రదాయ హిందూ నిర్మాణ శైలిలో రూపొందించిన ఈ ఆలయంలో అణు అణువు భక్తిభావం కనిపిస్తుంది. ఇక ఈ ఆలయంలోకి ప్రవేశించేందుకు డ్రెస్ కోడ్ ఉంది. దాన్ని ధరించిన తరువాతే భక్తులు ఆలయాన్ని సందర్శించగలరు. ఆలయాన్ని సందర్శించేటప్పుడు మర్యాదపూర్వకంగా దుస్తులు ధరించాలని భక్తులను కోరుతారు. చుడిదార్, చీర, పైజామా లేదా ధోతీతో, కుర్తా, చొక్కాతో పాటు మంచిగా ప్యాంట్ పురుషులు ధరించాలి. పాశ్చాత్య దుస్తులను ధరించినప్పుడు దాని పొడవు మోకాళ్ల కింద ఉండటం ఉత్తమం. రోజు ఉదయం ఐదు గంటల నుండి ఏడున్నర వరకు అమ్మవారికి అభిషేకం, అలంకారం, హారతి ఉంటాయి. ఆ సమయంలో భక్తుల్ని లోపలకు అనుమతించరు. ఉదయం ఏడున్నర గంటల నుంచి ఎనిమిది గంటల వరకు భక్తులు సందర్శనార్థం ఆలయాన్ని తెరిచి ఉంచుతారు. తిరుపతికి వెళ్లే వారిలో చాలా వరకు ఈ లక్ష్మీనారాయణి అమ్మవారిని సందర్శిస్తూ ఉంటారు. చిత్తూరు నుంచి నలభై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో, తిరుపతి నుండి నూట ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. అలాగే చెన్నైకి నూట నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. రైలులో కాట్పాడి రైల్వే స్టేషన్లో దిగి శ్రీపురానికి చేరుకోవచ్చు. అలాగే చెన్నై విమానాశ్రయం నుంచి నూట నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంది. తిరుమల యాత్రకు వెళ్లే యాత్రికులు కాణిపాకంతో పాటు శ్రీపురాన్ని సందర్శించుకుంటారు. ఈ అద్భుత ఆలయాన్ని మీరు దర్శించి ఆధ్యాత్మిక చింతనలో తరించవచ్చు.